శ్రద్ధగా పనిచేసే వాళ్ళు ఏం చేస్తారు? ఏలుబడి చేస్తారు. ఎవరి మీద? దుష్టుల మీద ఏలుబడి చేస్తారంట. అంటే నువ్వు కరెక్ట్గా చేయట్లేదురా, నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు ఇది ఇది మంచి, ఇది చెడు, నువ్వు రైట్గా ఉండాలి అని ఏలుబడి చేస్తారంట. అలాంటి ఏలుబడి చేసేటువంటి వాళ్ళ లిస్టులో మనం ఉన్నామా? ఎప్పుడు ఉంటాము? ఎప్పుడు మనం ఏలుబడి చేస్తాము? ఎప్పుడు ఏలుబడి చేస్తాం చెప్పండి? అదే నాకు మచ్చి సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. శ్రద్ధగా పనిచేసేవాడు చక్కగా అందరికీ లీడర్ అవుతాడు. ఏలుబడి చేయడం అంటే ఏంటి అంటే అందరినీ అందరూ అభిమానించేటట్లు అవుతాడు, అందరూ ఇష్టపడేటట్లు అవుతాడు, అందరికీ సలహా ఇస్తాడు, అందరినీ ప్రేమిస్తాడు. తర్వాత అందరు నీ చుట్టూ వచ్చి, అంతేకాకుండా నీ దగ్గరికి వచ్చేసి అడుగుతారు సలహాలు. ఎప్పుడు మనం శ్రద్ధగా పనిచేయాలి. శ్రద్ధగా పని, శ్రద్ధగా చదువు, శ్రద్ధగా మాట వింటాం. అన్నీ శ్రద్ధ అంటే ఇంట్రెస్ట్. ఇంట్రెస్టింగ్గా మనం ఏ పని చేసినా కూడా ఏం చేయాలి? ఇంట్రెస్ట్గా చేయాలి. ఆ ఇంట్రెస్ట్గా చేసినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అలాగే మన పనిలో మంచి నైపుణ్యత ఇస్తాడు. అలాగే కింద కూడా ఏం బాగుంది అది? సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. ఈరోజు సోమరులాగా ఉన్నారనుకోండి, ఏమవుతాం? కొన్ని రోజులు అయ్యాక చదువుకోలేము, సర్టిఫికేట్ రాదు, మంచిగా ఉండలేము, అలాగని పని చేయలేము. పని చేస్తామా? పని వస్తుందా? ఎందుకంటే నేను స్కూల్కి వెళ్తున్నా స్కూల్కి వెళ్తున్నా అని చెప్పేసి మధ్యలో వీడు బ్యాగులే తగిలించుకొని ఏం చేస్తాడు? ఎక్కడో చెట్ల కింద కూర్చుంటాడు. ఆ చెట్ల కింద కూర్చున్న తర్వాత టైం అయిపోద్ది, మధ్యాహ్నం అయిపోద్ది, వచ్చేస్తాడు. మళ్ళీ సాయంత్రం అయిపోద్ది, స్కూల్కి వెళ్ళొచ్చానని అమ్మోళ్ళు అనుకుంటారు. వీడికి బాగా మంచిగా తిండి పెడతారు, డబ్బులు ఇస్తారు కొనుక్కోవడానికి. తర్వాత వీడు ఏం చేస్తాడు? టైం అంతా వేస్ట్ చేస్తాడు. అది శ్రద్ధగా పనిచేయడమా? దేవుడు కూడా కోరుకుంటుంది ఏంటంటే మనం శ్రద్ధగా పనిచేయాలి అని, శ్రద్ధగా చదవాలి, మంచిగా స్కూల్కి వెళ్ళాలి. తర్వాత స్కూల్కి వెళ్ళినటువంటి పనిని ఏం చేయాలి? నెరవేర్చాలి. మనం వెళ్ళిన పని ఖచ్చితంగా మనము అమలు చేయాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు బ్లెస్ చేస్తాడు, టీచర్స్ బ్లెస్ చేస్తారు, స్కూలు బ్లెస్ చేస్తుంది మనల్ని. ఆ సంతోషంగా హ్యాపీగా, ఓకే వీడు బాగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు, బాగా చదువుకున్నాడు, మంచి తెలివైన వాడు అయ్యాడు అని సంతోషపడుతుంది. ఆ సంతోషపడేటువంటి లిస్టులోకి మనం రావాలి. అందరినీ సంతోషపెట్టే స్థితిలోకి మనం రావాలి. కొన్నిసార్లు అమ్మోళ్ళు ఏమంటారంటే, మా పిల్లోడికి బాగాలేదు, ఈరోజు స్కూల్కి వద్దులే, ఈరోజు లేదులే అని మాట్లాడతారు. కానీ ఈరోజు హాలిడే ఉంది, పబ్లిక్ హాలిడే అనుకోండి, నేను స్కూల్ పెడుతున్నాను ఎందుకని చెప్పండి మీరు ఒకసారి నాకు. పబ్లిక్ హాలిడే, అన్ని పబ్లిక్ హాలిడేస్ ఇస్తున్నామా? ఇస్తున్నామా? సెలవు ఇస్తున్నామా? ఇవ్వట్లేదు కదా. ఎందుకని ఎందుకని అలాగ చెప్పండి? నాకు శ్రద్ధగా పని చేయాలని ఇష్టం, నాకు పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేయాలని ఇష్టం. సెలవిస్తే పాడైపోతారు పిల్లలు, ఎండకు తిరుగుతారు. మీరు ఎక్కడికైనా వెళ్తారా హాలిడే రోజు? ఎక్కడికి వెళ్ళరు. దొడ్లెమ్మటి, రోడ్లెమ్మటి, కంచెలెమ్మటి ఇవన్నీ చేసుకొని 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 మామూలు డేస్లో అయితే అన్నం తింటారు టైంకి, మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్. కానీ ఆ రోజు తిండి కూడా ఉండదు. ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు, ఆటలు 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 ఆడి సాయంత్రానికి అయ్యేసరికి నీరసం. చూడండి, ఇప్పుడు పండగ అయిపోయిన తర్వాత, నిమజ్జనం అయిపోయాక ఎంతమంది సిక్ అయ్యారు చూసారా? ఎందుకని? ఎందుకు చెప్పండి? ఆ పొల్యూషన్ అంతా మన మీద పడి దాన్ని ఎదుర్కోలేక జ్వరాలకు బాధ బలైపోయాం. అందుకే నేను పదే పదే చెప్పేది ఏంటంటే, ఆ పొల్యూషన్లోకి వెళ్ళొద్దు, మీకు ఆ వయసు కాదు, మీరు చేయాల్సిన వయసు కాదు అది అని. అందుకని మనం శ్రద్ధగా పని చేయాలి అంటే దేని మీద ఏం పని చేయాలి? మంచి పని చేయాలి. మంచి పని చేస్తూ మనం చదువుకుంటూ, మంచి పని చేయడం అంటే చదవడమే, మంచి విషయాలు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. అందుకే ఈ మాటలన్నీ చదివిచ్చేది ఎందుకు మిమ్మల్ని అంటే, ఇంకొకటి కూడా చూడండి, దయగల మాట దాన్ని సంతోషం, ఒక హృదయంలోని విచారం. సరే, ఓకే. ఇక్కడ సోమరి వేటాడినని పట్టుకొనడు, చురుగ్గా నుండుట గొప్ప భాగ్యం. సోమరి వేటాడతాడంటే ఇక్కడ తెచ్చుకుందామా, అక్కడ తెచ్చుకుందామా, వాళ్ళది తెచ్చుకుందామా, వీళ్ళది తెచ్చుకుందామా అనుకుంటాడు. ఎప్పుడు వాడు పని చేయడు కదా, ఊరికనే దోచుకోవాలి, ఎవరి దాన్ని వస్తే తీసుకోవాలి అని. కానీ ఏం చేస్తాడు వాడు? ఎక్కడ ఏమీ దొరకదు. చురుగ్గా పనిచేసేవాడు ఏం చేస్తాడు చెప్పండి? చురుగ్గా ఉంటాం, గొప్ప భాగ్యం అంటే శ్రద్ధగా ఉంటాం, చురుకైన జీవితం. ఏ పని చెప్పినా ఓకే, రెడీ, I'm ready, నేను చేస్తాను మేడం, నేను చేస్తాను టీచర్, నేను చేస్తాను. ఏదైనా ఒక పని చెప్తుంటే సరేలే నాకు చెప్పకుండా ఉంటే చాలు, తప్పించుకోకూడదు. తప్పించుకునేటువంటి మనస్తత్వం మనకు ఉండకూడదు. మేడం ఏం చెప్తారు, టీచర్ ఏం చెప్తారు, నేను ఈ పని చేయాలి, ఇది చదవాలి, ఇది చదివిన తర్వాత నేను టీచర్ చెప్పే పని చేయాలి, లేకపోతే మేడం చెప్పే పని ఏదో చెప్పారు గుర్తుంచుకోవాలి.
అది చురుగ్గా పనిచేయడం అంటే. నాకెందుకులే, ఈరోజు సాయంత్రం ట్యూషన్ లేదని చెప్పారుగా, ఎవరు వెళ్ళలేదుగా, నేను కూడా వెళ్ళనులే, అక్కడి నుంచి తొంగి చూసి స్కూల్లో ఉన్నారా మేడం, లేరా, ఎవరన్నా వచ్చారా రాలేదా, ఇవన్నీ చేయడం వల్ల మనమే నష్టపోయేది, మనమే నష్టపోతాం. అందుకని మనం ఎప్పుడు కూడా మాటలను, ఎందుకు నేను ఇన్ని మాటలు చెప్తున్నానంటే, చురుగ్గా పనిచేయాలి, శ్రద్ధగా పనిచేయాలి, తర్వాత మనసు పెట్టాలి. వీటన్నిటి మీద దృష్టి ఉంచినప్పుడు మనకు మంచే జరుగుతుంది, మేలే జరుగుతుంది అని గుర్తించాలి. ఓకేనా? సో ఈ విషయాలన్నీ గుర్తుంచుకొని సరైనటువంటి మార్గంలో నడవాలి, నేను సరైనటువంటిది చదవాలి, బాగా దేవుడు సహాయం చేయాలి నాకు అని ఆ ధ్యాస ఉండాలి, శ్రద్ధ, భక్తి, ఆ మనసు ఉండాలి. ఇది చదవాలి, మంచి మాటలు చదవాలి, అదే టైంలో బుక్స్ చదవాలి, కొటేషన్స్ చదవాలి, మంచి మంచి కొటేషన్స్ పెద్ద పెద్ద వాళ్ళు భక్తుల వాళ్ళు నేర్చుకున్నాయి. ఏం చేయాలి మనం? వాటిని కూడా చదవాలి, నేర్చుకోవాలి అప్పుడప్పుడు. నేర్చుకున్నప్పుడు ఏమవుతాయి, మన జీవితాలకు అవి ఉపయోగపడతాయి. శ్రద్ధగా పనిచేసేవాడు మంచి గొప్ప స్థితిలోకి వస్తాడంట. ఆ గొప్ప స్థితిని మనం కూడా కలిగి ఉండాలి అని నేర్చుకోవాలి. కానీ సమయాన్ని.